జన్మ లగ్నాత్ పంచమ భావాధిపతికి సంబంధించిన అధిష్టాన దైవం ఉపాసన దైవంగా అదృష్టం దైవం పూజించబడును. మేషరాశి అంటే మేషలగ్నానికి అదృష్ట దైవం సూర్యుడు. అలాగే వృషభ లగ్నానికి అదృష్ట దైవం శ్రీ మహావిష్ణు. మిథున లగ్నానికి అదృష్ట దైవం మహాలక్ష్మీదేవి. అదేవిధంగా కర్కాటక లగ్నానికి అదృష్ట దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సింహ లగ్నానికి అదృష్ట దైవం శివుడు. కన్యా లగ్నానికి అదృష్ట దైవం శివుడు. తుల లగ్నానికి అదృష్ట దైవం శివుడు. వృశ్చిక లగ్నానికి అదృష్ట దైవం శివుడు. ధనుర్లగ్నానికి అదృష్ట దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మకర లగ్నానికి అదృష్ట దైవం మహాలక్ష్మీదేవి. కుంభ లగ్నానికి అదృష్ట దైవం మహావిష్ణు. మీన లగ్నానికి అదృష్ట దైవం దుర్గాదేవి.